మంచిగున్నారా? తిన్నారా? ఏం కథ? అంత మంచిదేనా? చెప్పాలా మరి, ఎక్కడ ఉంటారు, ఏం కథ? నమస్తే నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? చెప్పాలా, ఏం సంగతులు మరి? అంత మంచిదేనా? హాయ్ హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు బ్రదర్? బాగున్నారా? తిన్నారా? సంగతులు మరి అంత మంచిదేనా? చెప్పాలా ఇంకా ఏం సంగతులు, ఏం కథ? నమస్తే, హాయ్ హాయ్. నమస్తే నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? మంచిదేనా? చెప్పాలా మరి ఇంకా ఏం సంగతులు? 10, 11 15 రోజుల లైవ్ పెట్టక. అందరు ఎలా ఉన్నారు? మంచిగున్నారా? ఎక్కడ ఉంటారు? నేను అయితే సౌదీ దమాంలో ఉంటా. మీరు ఎక్కడ ఉంటారో చెప్పుండ్రి. ఏం సంగతులు మరి? ఇంకా ఏంటి విశేషాలు? ఇంకా చెప్పాలా మరి, ఏంది ఏం కథ? హాయ్ హాయ్, నమస్తే అన్నలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఇంకా ఏం సంగతులు? 50 మంది చూస్తుండ్రు, ఒక్కోళ్ళు హాయ్ అని పెడతలేరు, ఒక్కోళ్ళు లైక్ కొడతలేరు. ఇంకా ఏం సంగతులు మరి? ఏంటి విశేషాలు? తిన్నారా? అన్నం తిన్నారా మరి? హాయ్ హాయ్ బ్రదర్, ఏం సంగతి? అంత మంచిదేనా? నవ్వుతున్నావు? <laughs> ఏంటి విశేషాలు ఏంటి? నమస్తే.
ఇంకా ఏం సంగతులు? తిన్నారా లేరా? నగస్తుందా? ఏమైంది చెప్పు. <laughs> అత్తరిగా మెల్లంగా మెల్లంగా అత్తరు అందరు. ఇంకా తిన్నావా బ్రదర్? అన్నం తిన్నావా లేవా? హాయ్ నమస్తే అనలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏంటి విశేషాలు? అందరు మంచుకున్నారా లేరా మరి? ఇంకా ఏం సప్పులు లేదు. 97 మంది యూత్తులు, ఒక్కళ్ళు హాయ్ లేదు, బాయ్ లేదు, లైకులు కూడా కొట్టింది లేదు. ఆ? ఇంకా ఏంటి విశేషాలు మరి?